Hi, welcome to Telugu update channel. ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే telangana ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న ప్రాజెక్టు వచ్చేసి ఇందిరమ్మ ఇళ్ల పథకం అన్నమాట. సో ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి గవర్నమెంట్ దాదాపు 1618 కోట్లు విడుదల చేసినట్టు తెలుస్తుంది. ఎవరైనా సరే ఇందిరమ్మ ఇళ్ల పథకానికి అప్లై చేసుకుంటే ఒకవేళ మీ అకౌంట్లో కానీ డబ్బులు జమ కాకపోతే మీ బ్యాంక్ వెళ్ళి బ్యాంక్ నెంబర్కు ఆధార్ కార్డు అనుసంధానం చేసుకోవాలనేది అధికారులు చెప్తున్నారు. టోటల్గా ఈ 1,25,000 పునాది స్థాయిలో ఉన్నటువంటి ఇళ్లకు దాదాపు 1210 కోట్లు రిలీజ్ చేసినట్టు తెలుస్తుంది. అదేవిధంగా గోడల నిర్మాణంలో ఉన్న దాదాపు 25,000 ఇళ్లకు 250 కోట్లు రిలీజ్ చేసినట్టు తెలుస్తుంది. అదేవిధంగా స్లాబ్ కంప్లీట్ అయిన ఇళ్లకు దాదాపు 7,000 ఇళ్లకు 150 కోట్లు రిలీజ్ చేసినట్టు తెలుస్తుంది. ఈ విధంగా telangana ప్రభుత్వం ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ల పథకానికి అప్లై చేసుకున్నారో వాళ్ళకు దాదాపు 1618 కోట్లు విడుదల చేసినట్టు తెలుస్తుంది. మీ అకౌంట్లో కానీ డబ్బులు జమ కాకపోతే మీ బ్యాంక్ వెళ్ళి మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్కు ఆధార్ కార్డు అనుసంధానం చేసుకోవాలని అధికారులు అయితే చెప్తున్నారన్నమాట. సో చూశారు కదా, ప్రభుత్వ స్కీమ్లకు సంబంధించి కానీ, అదేవిధంగా నిరుద్యోగులకు సంబంధించి కానీ, అదేవిధంగా telangana లో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఎటువంటి అప్డేట్స్ ఇచ్చే ప్రయత్నం చేస్తాము. సో మనం పెట్టే కంటెంట్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching Telugu update channel.